ఎవరి స్థానములో వారుంటే రాణింపు, స్థానబలిమి ఉంటుందని బద్దెన కవి తన సుమతి శతకంలోని ఈ పద్యములో ఇలా చెబుతున్నాడు. కమలములు నీటన్ పాసినన్ కమలాప్తుని రశ్మిసోకి కమలిన భంగిన్ తమ తమ నిలవులు తప్పినన్ తమ మిత్రులు శత్రులు అగుట తథ్యము సుమతి. ఓ బుద్ధిమంతుడా, కమలాలు నీటిలో పుట్టి నీటిలో పెరుగుతాయి. నీళ్లు వాటి నివాసము. నీటి నుంచి బయటపడితే ఆ కమలాలకు ఆప్తుడు అని పేరు పొందిన సూర్యుని కాంతి ఎండ తగిలేసరికి అవి కాస్త కందిపోయి వాడిపోతాయి. అలాగే సొంత ప్రదేశాలు విడిచిపెట్టిన వారికి వారి మిత్రులే శత్రువులు అవుతారు. సూర్యుడు ఉదయిస్తే చాలు కమలాలు వికసిస్తాయి అని కవి సమయం. కమలాలు నీటిలో ఉన్నంతసేపు ఎండ వల్ల అవి వికసిస్తాయి, సంతోషిస్తాయి. వాటిని సూర్యుడు సంతోషపెడతాడు. అవి తమ స్థానమైన నీటి నుంచి బయటపడేసరికి అంతటి ఆప్త బాంధవుడైన ఆ సూర్యుని కాంతియే వాటిని కమిలిపోయేటట్లు చేస్తుంది. కారణం ఎవరి దోషము కాదు, కమలములు తమ స్థానం తప్పటమే. దీనికి మూలం అనదగిన శ్లోకం గరుడ మహాపురాణ నీతిసారం 115వ అధ్యాయంలో 72వ శ్లోకంగా ఉన్నది. అది ఇది: స్థాన స్థితస్య మిత్రా ఏతే తస్య రిపుతాం గతాః బానోహ పద్మే జలే ప్రీతిః స్థలోద్ధరణ శోషణః. తన స్థానంలో తాను ఉన్నప్పుడు మిత్రులుగా ఉన్నవారే స్థానం మారేసరికి శత్రువులు అవుతారు. నీళ్లలో ఉన్నంతసేపు సూర్యునికి కమలం మీద ఇష్టం, పెరికి నేల మీద వేసేసరికి దానిని ఆయనే మార్చివేస్తున్నాడు అని దీని భావము.